హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి గోరుచిక్కుడుకాయలండి. ఇలా కట్ చేస్తే కేజీ గోరుచిక్కుడుకాయలైనా పది నిమిషాలు అయిపోతుందండి. ఈ టిప్స్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా సన్నగా తరగాలి గోరుచిక్కుడుని. ఇలా కట్ చేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసి తగినంత సాల్ట్ వేసి తగినన్ని నీళ్లు పోసి ఒక పావు గంట ఉడకనివ్వాలండి. తర్వాత కిందకి దించి చూస్తే చాలా మెత్తగా ఇలా ఉండాలన్నమాట. పక్కన పెట్టి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసి మినపప్పు తప్పక వేసుకోండి. ఈ ఫ్రైలో మినపప్పు క్రిస్పీగా అక్కడక్కడ తగులుతుంటే అన్నంలో చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండుమిర్చి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ ఫ్రైలో. జీలకర్ర ఆవాలు వేసి కాసేపు వేగనివ్వాలండి. అటు ఇటు తిప్పుతూ వేగనే, లేకపోతే తిప్పకపోతే ఎండుమిర్చి మాడిపోతాయి అన్నమాట. తర్వాత ఒక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న గోరుచిక్కుల్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. తగినంత కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కారం రెండు స్పూన్లు వేయాలి. అర స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొబ్బరి రెండు స్పూన్లు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాలు ఇది వేగనిచ్చిన తర్వాతకి వేడి వేడి గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది కొబ్బరి వేసాను కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుందండి. అన్నంలో తింటుంటే ఇంకా తినాలనిపించింది అనమాట, అంత బాగుంది. నేను గోరుచిక్కుడుగా టమాటా కూడా చేశానండి. ఈ రెండు వెరైటీలు చేశాను ఈ గోరుచిక్కుడుకాయలతో, రెండు బాగున్నాయండి.